Praise lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలండి. ఈ యొక్క సమయంలో ఒక పాటను పాడుకుని దేవుని నామాన్ని మహింపరుచుకుందాము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము అనే ఈ పాటను పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరుచుకుందాము.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరు ఎబినేజరు ఇంతవరకు మోసితివే. ఎబినేజరు ఎబినేజరు నా తలంపుతోనే ఉన్నావే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం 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 స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం. ఏమియు లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే. ఏమియు లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే. ఎటి కీడైన తలంచని నీవు ఏ తండ్రైన నీలాగలేరు.
ఎట్టి కీడైన తలంచని నీవు, ఏ తండ్రైన నీలాగలేరు. ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతోనే ఉన్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం. అనుదినము నా అవసరతలన్నీయు పొందితి నీ కరముచే. అనుదినము నా అవసరతలన్నీయు పొందితి నీ కరముచే. నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు. నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు. ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతోనే ఉన్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలచినది అద్భుతమే.
జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలచినది అద్భుతము. నేను దేనికి పాత్రను కాను, ఇది కృపయే వేరేమి లేదు. నేను దేనికి పాత్రను కాను, ఇది కృపయే వేరేమి లేదు. ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతోనే ఉన్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం.